ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
కాలంలో ఎవరికైనా బ్రెయిన్ ప్రాబ్లం, స్పైన్ ప్రాబ్లం వచ్చింది అని అంటే మనం అడిగే ఫస్ట్ క్వశ్చన్ ఏంటి అని అంటే బతుకుతాడా లేదా, కాలు పనిచేస్తాయా పనిచేయవా. ఇప్పుడు కాలం మారింది, మారి ఇప్పుడు ఎక్కడికి వచ్చాము అని అంటే ఎవరికైనా కాలు, బ్రెయిన్ అవన్నీ సరిగ్గా పని చేయట్లేదు అని అంటే ఆ డ్యామేజ్ అయిన నరాల నుంచి మనం ఎలాగా కొత్తగా ఆయన్ని మళ్ళీ ఏదో ఆయన పనులు ఆయన చేసుకునేటట్లాగా చేసుకునే దాంట్లో చేసే ప్రయత్నం ఇది. సో దీంట్లో ఇప్పుడు మనం మాట్లాడుకునేది పార్కిన్సన్స్ డిసీజ్ గురించి మాట్లాడుకున్నాం. పార్కిన్సన్స్ డిసీజ్ అని అంటే ఏంటి? దీంట్లో ముఖ్యంగా 3 సిమ్టమ్స్ ఉంటాయి పేషెంట్కి. మీరు వినుంటారు వణుకుడు వ్యాధి అని అంటారు దీన్ని. వణుకుడు వ్యాధిలో వణుకుతో పాటు వాళ్ళకి ఏమవుతాయంటే నిలిచిపోతాయి, కండరాలన్నీ నిలిచిపోతాయి. ఇంకోటి నెమ్మది నెమ్మదిగా నడవడం అవన్నీ ప్రారంభిస్తారు. ఇవి 3 ముఖ్యమైన లక్షణాలు, ఈ 3 ఉంటాయి. అలా కాకుండా దాని తర్వాత నెమ్మది నెమ్మదిగా ఏమవుతుంది అని అంటే వాళ్ళ ఫేస్ తగ్గిపోతుంది, వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, ముందుకు వంగిపోతారు, నడుస్తూ నడుస్తూ పడిపోతారు. వీళ్ళకి మెమరీ అంతా బాగానే ఉంటుంది. చాలా లేట్ డిసీజ్లోనే మెమరీ ప్రాబ్లమ్స్ వస్తాయి. లేట్ దీంట్లో ఇది ఎందుకు వస్తుంది అని అంటే బ్రెయిన్లో డోపామిన్ అనే ఒక కెమికల్ ఉంటుంది. ఆ పదార్థం తగ్గిన మూలంగా వీళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ రావడం స్టార్ట్ అవుతాయి. సో దీనికి ట్రీట్మెంట్ ఏంటి? ఫస్ట్ ట్రీట్మెంట్ డోపామిన్ మళ్ళీ మనం రీప్లేస్ చేయడం, ట్యాబ్లెట్స్ ద్వారానో లేకపోతే జెల్, ఇంటెస్టైనల్ జెల్ దాని ప్రకారంగా ఇవ్వడం. మెయిన్గా అది డోపామిన్ రీప్లేస్ చేయడం, లేకపోతే డోపామిన్ ఏదైతే పనిచేస్తుందో అలాంటి కృత్రిమైన మెడిసిన్స్ ఇవ్వడం. ఇవి రెండు మెయిన్. అలా ఈ మెడిసిన్స్ కూడా కొంతకాలం వరకు మంచిగా పనిచేస్తాయి, కానీ కొన్ని రోజుల తర్వాత మెడిసిన్స్ పనిచేయడం మానేస్తాయి. అది అడ్వాన్స్ స్టేజ్ ఆఫ్ డిసీజ్, ముదిరిపోయినట్టు లెక్క. సో మీకు ఒక ట్యాబ్లెట్ వేసుకుని ముందు 4 గంటలు 5 గంటలు వచ్చే ట్యాబ్లెట్ క్రమంగా ఏమవుతుంది, 4 గంటల నుంచి 3 గంటలు, 3 గంటల నుంచి 2 గంటలు, 2 గంటల నుంచి గంట. దాని తర్వాత వాళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్ స్టార్ట్ అవుతాయి. సైడ్ ఎఫెక్ట్స్ 2 రకాల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఒకటేమో మోటార్, అంటే చేతులు కాలు ముందు వణుకు వచ్చేది, ఇలాగా చెయ్యి ఇలా వణుకుతుంది, కొంతమందికి ఇలా వణుకుతుంది. ఆ వణుకు ఆగిపోతుంది, వణుకు బదులుగా ఊపు వచ్చేస్తుంది, ఇలా డాన్సింగ్ లైక్ మూమెంట్స్ వస్తాయి. అది సైడ్ ఎఫెక్ట్. ఇంకోటి సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కడ వస్తాయంటే మైండ్లో వస్తాయి.
మైండ్లో ఏమొస్తాయంటే వాళ్ళకి కలలు, భ్రమలు, పిచ్చి పిచ్చిగా మాట్లాడడం అవన్నీ కూడా స్టార్ట్ అవుతాయి. ఇవన్నీ కూడా ముందు ఉండవు, లేట్ స్టేజెస్, ఒక 4-5 ఏళ్ళు అయిన తర్వాత ఇలాగ స్టార్ట్ అవుతుంది. అది అడ్వాన్స్ పార్కిన్సన్స్ డిసీజ్ లక్షణాలు. సో దీనికి ఏం చేయాలి? అడ్వాన్స్ పార్కిన్సన్స్ డిసీజ్కి ఇప్పుడు వరకు స్టాండర్డ్ ట్రీట్మెంట్ కేర్ ఏంటి అంటే deep brain stimulation. Deep brain stimulation అంటే ఏంటి అంటే బ్రెయిన్లో చాలా లోతులో, పైన కాదు లోతులో, సెంటర్లో కొన్ని న్యూక్లియై ఉంటాయి, కొన్ని బ్రెయిన్ సెల్స్ ఉంటాయి. ఆ సెల్స్లో మనం ఎలక్ట్రోడ్స్ పెట్టి వాటికి ఇక్కడ ఛాతీలో బ్యాటరీ పెట్టి కరెంట్ అందిస్తాం. సో ఏ పని అయితే డోపమిన్ చేస్తుందో అలాంటి పని ఈ బ్యాటరీతో ఇచ్చే కరెంట్ చేస్తుంది. బ్రెయిన్లో ఏదైనా కానీ అన్నీ కూడా ఎలక్ట్రికల్ సిగ్నల్స్ తోటి వెళ్తుంది. మీరు ఏ ఎనర్జీ అయినా ఏ కెమికల్ ఇచ్చినా కానీ అది ఎలక్ట్రికల్ ఎనర్జీలో మారి ఎలక్ట్రిక్తో పాటు skull base surgery, complex epilepsy, seizure surgeries, fits వచ్చే సర్జరీసు, ఎన్యూరిజం సర్జరీసు ఇవన్నీ కూడా చేస్తాం, స్టీరియోటాక్టిక్ సర్జరీసు. అలా కాకుండా మా దగ్గర ఎంఆర్ లినాక్ అనేది ఫస్ట్ ఇండియాలో ఫస్ట్ పెట్టిన ఎంఆర్ లినాక్ రేడియేషన్కి ప్రిసైజ్ రేడియేషన్ ఇవ్వడానికి కూడా మా దగ్గర అవకాశం ఉంది. సో బ్రెయిన్లో ఏమవుతుంది అని అంటే మనం చిన్న పోర్షన్ మిల్లీమీటర్ మిల్లీమీటర్ తోటే ప్రాబ్లమ్స్ వస్తాయి సార్. ఒక మిల్లీమీటర్ దగ్గర మీకు మంచి రెస్పాన్స్ వస్తుంది, ఇంకో మిల్లీమీటర్ దాటారు అని అంటే మీకు కాళ్ళు చేతులు ప్రాబ్లం రావడం వస్తుంది. సో దాని గురించి ప్రిసిషన్ రేడియేషన్ మా దగ్గర ఎంఆర్ లినాక్ అని ఉంది. సో పాత మెషిన్స్ అన్నీ ఏంటి అని అంటే సిటీ తోటి ఫ్యూజ్, సిటీ ఎంఆర్ఐ ఫ్యూజ్ చేసుకుని చేస్తారు. ఇది డైరెక్ట్ ఎంఆర్ఐలో చేసే మెషిన్. సో కొన్ని వ్యాధులు ఉంటాయి, వాటికి మనం ఎంఆర్ లినాక్ కూడా ఇవ్వచ్చు. సో ట్రైజెమినల్ న్యూరాలజీ అనే వ్యాధి సర్జరీ చేయొచ్చు, లేకపోతే ఎంఆర్ రేడియేషన్, కొంత వయసు ఎక్కువైపోయింది మత్తు తట్టుకోలేరు అని అంటే వాళ్ళకి మనం ఎంఆర్ లినాక్ అవన్నీ కూడా ఇవ్వచ్చు. రేడియేషన్, రేడియో సర్జరీ.
మటన్ కానీ వెజిటేబుల్ నాన్ వెజిటేబుల్ వాళ్ళు అది కూడా అవాయిడ్ చేసుకోవచ్చు.
ఏది పార్కిన్సన్స్ అలాగేం లేదు సార్, అలాగేం స్టడీస్ ఏం లేవు. వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్ వాటితో ఏం లేవు, ఇంకా ఎవరికైనా రాదు. ఓన్లీ ఏంటంటే మంచిగా ఎక్సర్సైజ్ చేయాలండి. చెమట పట్టేటట్టు ఎక్సర్సైజ్ చేస్తే ఈ వ్యాధి కొంచెం తక్కువ, వాళ్ళలో కొంచెం తక్కువ ఉంటుంది, మిగతా వాళ్ళలో ఉంటుంది.
సార్, ఈ వ్యాధులకి ఆరోగ్యశ్రీ కానీ హెల్త్ కార్డు కానీ మన హాస్పిటల్లో.
మా దగ్గర ఆరోగ్యశ్రీ అవేం లేవు సార్. యశోద హైటెక్ సిటీలో ఆరోగ్యశ్రీ అవన్నీ లేవు, హెల్త్ కార్డ్ అవన్నీ తీసుకోవట్లేదు. ఇన్సూరెన్స్ అయినా క్యాష్ అయినా, అంటే కార్పొరేట్ ఇన్సూరెన్సు, మీ పర్సనల్ ఇన్సూరెన్సు, లేకపోతే క్యాష్.
చేస్తారు. You take a sample, sample తీసుకుని దాన్ని ఎక్స్ట్రాపులేట్ చేసి స్టాటిస్టిక్స్ చేస్తారు. అలాగే చేసిన వాటిలో వరల్డ్ వైడ్ కోటి జనాభాకి 7,000 మంది యాడ్ అవుతారు, కొత్త పేషెంట్స్ ప్రతి సంవత్సరం యాడ్ అవుతారు.
7,000.
కోటి జనాభాకి సుమారుగా 5 నుంచి 7,000 మంది జాయిన్ అవుతారు.
సార్, ఈ వ్యాధికి ఇతర హాస్పిటల్ నుంచి ఏమన్నా అంటే పేదవాళ్ళు వస్తే ఏమైనా కాంపిటీషన్ ఏమైనా ఉంటుందా? వ్యాధి
అది నన్ను అడుగుతున్నారా, సార్ అడుగుతున్నారా?
ఎవరైనా సార్, ఇప్పుడు అంటే పేదవాళ్ళకి చేసినప్పుడు మీరు కూడా
సార్ అది చెప్తా.
సార్, దాని డీటెయిల్స్ ఏదైనా మీరు జర్నలిస్ట్ ఏమైనా రాయాల్సి ఉంటుంది.
సో మా టీం మొన్నటి వరకు మాకు కూడా తెలియదు. మొన్న ఎవరో వేరే నిమ్హాన్స్ ప్రొఫెసర్ ఒక ఆయన ప్రజెంట్ చేస్తున్నాడు. సో ఎవరికి వాళ్ళ నెంబర్స్ చాలా ఎక్కువ, మేము చాలా గొప్ప పని చేస్తున్నాము అని అనుకుంటారు. నేను కూడా అలాగ అనట్లేదు. బట్ ఆయన ప్రజెంట్ చేసినప్పుడు హయ్యెస్ట్ నెంబర్, ఇండియాలో highest number of deep brain stimulation surgery చేసింది మేము, 1000 దాటాము. ఇంకా మా తర్వాత 600లో ఉన్నారు. సో మా DBS, మీరు పేదవాళ్ళ గురించి అన్నారు, పేదవాళ్ళ గురించి ఎవరైతే చేయలేరో వాళ్ళకి లోయెస్ట్ ప్రైస్లో చేస్తాం, ఇండియాలోనే లోయెస్ట్ ప్రైస్లో చేస్తాం
ఎంత వస్తుంది సార్ ఖర్చు?
సార్. అది ఖర్చు మీకు 14 లక్షల నుంచి 32 లక్షల వరకు రావచ్చు. బేసికలీ అది మీరు ఏ టైప్ ఆఫ్ ఇంప్లాంట్స్ వాడతారో దాన్ని బట్టి ఉంటుంది. వాటి అన్నిటికీ సర్జరీ ఛార్జెస్ ఒకటే, సర్జరీ ఛార్జెస్లో ఏమీ తేడా లేదు. అంటే మీ కారు ఆల్టో అయినా మర్సిడీస్ అయినా, మారుతి అయినా మర్సిడీస్ అయినా పెట్రోల్ ధర అదే. సో సేమ్ మా దగ్గర కూడా మీరు ఏం ఎంచుకుంటారో దాన్ని బట్టే ఉంటుంది. మా సర్జరీ ఛార్జెస్, మేము చేసే పరీక్షలు ముందు తర్వాత, పేషెంట్ మేనేజ్మెంట్ చేసే. ఇప్పుడు కొన్ని షాప్స్కి వెళ్తారు సార్, పట్టు చీర కావాలి అని అడుగుతారు. మేము వెళ్ళి ఫస్ట్ అడిగేది ఏంటి అని అంటే, సార్ మీ బడ్జెట్ ఎంత అని. 5,000 రూపాయలు అంటే అయికోండి ఎరుకోండి అని అంటారు. అదే 25,000 బడ్జెట్ అని అంటే రండి సార్ కాఫీ తాగుతారా టీ తాగుతారా. మా దగ్గర అలాగంటిది ఏం లేదు. మీరు 5,000ది తీసుకున్నా 10,000ది తీసుకున్నా ఏది తీసుకున్నా కానీ సేమ్ మీకు 10,000 25,000 వాళ్ళకి ఏం టెస్టులు చేస్తామో 5,000 వాళ్ళకి కూడా అదే చేస్తాము. తేడా ఏంటి అని అంటే మీరు ఎంచుకునే ఇంప్లాంట్ ఏదైతే మేము పెట్టుకోవాలి. ఒక బ్యాటరీ 5 సంవత్సరాలు వస్తుంది, ఇంకో బ్యాటరీ 15 సంవత్సరాలు వస్తుంది. సో దాన్ని బట్టి కాస్ట్ ఉంటుంది.
సార్, ఇదేమైనా రేర్ ట్రీట్మెంటా సర్జరీ లేదంటే ఈ హాస్పిటల్లో ఏ ట్రీట్మెంట్ కానీ ఏమన్నా ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడానికి ఉద్దేశం ఏంటి చెప్పండి.
ప్రెస్ మీట్ పెట్టుకునే ఉద్దేశం ఏంటి అని అంటే అవగాహన కల్పించడం జనాలకి. మేము ఇన్ని రోజులు ఆల్మోస్ట్ మా టీం అంతా 2000 నుంచి చేస్తుంది ఇండియాలో. ఈ ప్రాబ్లం, ఈ సర్జరీ వచ్చి 2000 నుంచి ఉంది, ఆల్మోస్ట్ 25 సంవత్సరాలు అవుతుంది. ఓకే, సో మేము ముందు నిమ్స్లో చేసేవాళ్ళం, తర్వాత
ఇండియా.
సో ఈ ఈ ఈ వ్యాధి ఇప్పటి వరకు మేము 25 సంవత్సరాల్లో 1000 కేసులు చేసాం. ఇండియాలోనే మేమే అందరికంటే ఎక్కువ చేసాం. సో అవగాహన ఎక్కడుంది? లేదు జనాలకి. మాకు ఇంకా ప్రాబ్లం ఎక్కడ వచ్చింది అని అంటే, ఒక పేషెంట్కి ఇలాగ మీకు సర్జరీ చేయాలి అని అంటే వాళ్ళు వచ్చి మమ్మల్ని అంటారు, మీరు మాకు బ్రెయిన్ సర్జరీ చేయాలి అని ఎందుకు అంటున్నారు అని. సో జనాలకి ఒక భయం ఉంది, ఆ భయం పోవాలి. ఫస్ట్ సర్జరీ ఉంది. మీరు ఒక సిచ్యువేషన్ చూడండి, ఒక 45 ఏళ్ళు మనిషి ఉన్నాడు, పెళ్ళం పిల్లలు ఉన్నారు, ఆయనకి వ్యాధి వచ్చింది, ఆయనకి ఉద్యోగంలో తీసేస్తారు. మీరు పని చేయలేకపోతే మిమ్మల్ని ఉద్యోగంలో తీసేస్తారు. ఆయన ఏం చేయాలి? బ్రెయిన్ సర్జరీ అని అంటే 10 మంది 10 రకాలుగా చెప్తారు, బ్రెయిన్ సర్జరీ చేసుకుంటే ఇంక అయిపోయింది జీవితం అని. అలా కాదు, దీనికి ఒక సొల్యూషన్ ఉంది, ఆ సొల్యూషన్ తీసుకోవాలి అని చెప్తాను.